భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మణుగూరు జెడ్పీహెచ్ఎస్ స్కూల్ పోలింగ్ కేంద్రం వద్ద తోపులాట జరిగింది. బీఆర్ఎస్ కార్యకర్తలు పోలింగ్ కేంద్రం వద్ద ఎన్నికల గుర్తులు చూపిస్తూ ప్రచారం చేస్తున్నారు. పోలీసులు చెప్పినా వినకుండా వారిపై కార్యకర్తలు తిరగబడ్డారు. దీంతో పోలీసులకు బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, భద్రాచలం దగ్గర జరిగిన తోపులాటకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి? అక్కడ ఉద్రిక్తత పరిస్థితి ఏ విధంగా ఉంది?
రైట్ దీపిక, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అనేక ప్రాంతాల్లో కూడా చాలా ప్రశాంతంగా జరుగుతున్న పరిస్థితి కూడా ఉంది. కానీ ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు ఉన్నటువంటి సమితి సింగారం ఎన్నిక, అక్కడ ఉన్నటువంటి పోలింగ్ బూత్ లో మాత్రం ఒక ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్నట్లుగా కూడా చూడవచ్చు. ఇటు కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ కార్యకర్తలకు ఇద్దరికి కూడా మొదట ఘర్షణ చోటు చేసుకోవడంతో అక్కడికి పోలీసులు చేరుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఏదైతే ఇప్పుడు గుర్తుల విషయంలో ఇటు ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి బాల్ గుర్తు అక్కడ వచ్చినటువంటి ఓటర్లకు చూపెట్టడంతో ఇటు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా గౌను గుర్తుతోటి అక్కడ వారు వచ్చే ఓటర్లని చూపెడుతున్న నేపథ్యంలో వీరి ఇరువురికి మధ్య గుర్తుల విషయంలో ఘర్షణ చోటు చేసుకున్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే వీరిద్దరు ఘర్షణ చోటు చేసుకోవడంతో అక్కడికి వచ్చినటువంటి పోలీసులు వారిద్దరిని అక్కడికి వెళ్ళిపోమని, అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పడంతో కాంగ్రెస్ కార్యకర్తలు అక్కడి నుంచి వెళ్ళిపోయినట్లుగా మనకు సమాచారం తెలుస్తుంది. అయితే బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం మేము అక్కడి నుంచి అంటే వెళ్ళకపోవడంతో ఇటు పోలీసులు వారిని తోసివేసే ప్రయత్నం చేశారు. దీంతో ఇటు పోలీసులకు బీఆర్ఎస్ కార్యకర్తలకు మధ్య తోపులాట జరిగినట్లుగా కూడా చూడవచ్చు. అయితే ఇప్పుడు ఈ విషయం తెలుసుకున్నటువంటి మాజీ ఎమ్మెల్యే అంటే జిల్లా అధ్యక్షుడు, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి రేగా కాంతారావు అక్కడికి చేరుకొని ఏదైతే కాంగ్రెస్ కి మరియు బీఆర్ఎస్ కి ఇద్దరికి సమన్యాయం ఉండాలని, ఇద్దరికి ఒక లైన్ గీసి రావద్దంటే ఎవరు కూడా ముందుకు రాము, ఈ విధంగా బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడి చేయడం ఏమైనా చర్య అంటే ఆయన చెప్పిన పరిస్థితి కూడా ఉంది. ఏదేమైనప్పటికీ ఇటు పినపాక నియోజకవర్గంలో ఇటు బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య మాత్రం ఒక ఘర్షణ వాతావరణం అయితే చోటు చేసుకుంటుందని కూడా చెప్పొచ్చు.
Right, thank you Naveen.